ఎమోషన్స్ ఎట్లా ఉంటాయంటే ఒకేసారి ఆనందం, బాధ, ఉద్వేగం, ఉత్సాహం అన్నీ కలిసినట్టుగా మొనాలిసా చిత్రంలాగా ఉంటాయి. ఇవాళ సభ ఆరంభమైనప్పటి నుంచి చూస్తుంటే వక్తల ప్రసంగాలను వింటుంటే అట్లానే అనిపిస్తుంది. ఒక వ్యక్తి ఉద్యోగంలో ప్రవేశించిన తర్వాత ఆయన జ్ఞాపకాలు, ఆయన ఏం మిగులుస్తుంది, ఏం ఏం సంపాదించగలుగుతాడంటే ఆచార్య యాదగిరి గారు ఇంతమంది మనుషుల ప్రేమను పొందడం కన్నా ఇంకా గొప్ప సర్టిఫికెట్ ఏది లేదని నేను అనుకుంటున్నా. చాలా అసలు కిక్కిరిసి హాల్లో బయట కూడా నిలబడి ఉన్నారు చాలామంది. మరి ఇంతమంది ప్రేమను వారు పొందారంటే చాలామంది వక్తలు చెప్తున్నారు, టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ మన కమిషన్ ఆఫ్ కాలేజ్ ఎడ్యుకేషన్ నుంచి కానీ అందరి నోట ఒకటే మాట, ఆ స్థితప్రజ్ఞత గురించి, స్థిరచిత్తం గురించి, కన్సిస్టెన్సీ గురించి, ఆ ఆయన చెరగని చిరునవ్వు గురించి. నిజానికి విపరీతమైన ఒత్తిడి కాలంలో పనిచేశారు జాయింట్ డైరెక్టర్గా వారు. అంత ఈజీ కాదు. ఇంతమంది కమిషనర్లు, వాళ్ళకి డిపార్ట్మెంట్ గురించి పెద్దగా తెలియని వేరే డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సందర్భంలో ఇందాక ఒక వక్త చెప్పినట్టుగా త్రీ వన్ సెవెన్ జీవో సందర్భంలో రాత్రి ఒంటి గంట కూడా ఫోన్ చేశారు, సార్ మేము తెల్లవారులు కూడా పనిచేస్తున్నాం ఇక్కడ, మరి ఒంటి గంటకు సార్ సారీ సార్ ఇప్పుడు మాట్లాడచ్చు అంటే, సారీ ఎందుకయ్యా మాట్లాడదాం, మనం అందరం కూడా పనిచేస్తున్నాం, మీరు నేను అందరం మనం చేయాల్సిందే అని. అంటే ఏనాడు కూడా ఏ విషయంలో విసుక్కోకుండా వారు నల్లగొండకే పులి, నల్లగొండ బిడ్డ అంటున్నారు. నేనంటున్నాను తెలంగాణ మొత్తానికి కూడా వారు ఆదర్శం, స్ఫూర్తిదాయకమని. అంటే వారు రాష్ట్రం అంతా కూడా ఒక స్ఫూర్తి నింపగలిగారు. ముఖ్యంగా యాదగిరి సార్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, మనం ఏదైనా ఇష్యూ తీసుకొని పోతే ప్రశాంతంగా వింటారు. ముందు ఒక అధికారికి ఉండాల్సినటువంటి ప్రాథమిక లక్షణం వినడం, వాళ్ళ ఆవేదనను వాళ్ళ బాధను అర్థం చేసుకోగలగడం, వచ్చినటువంటి అభ్యర్థి యొక్క ఆ బాధితుడి యొక్క బాధను తీర్చడం తీర్చకపోవడం అనేది రెండో అంశం. అది అది ఉన్నతాధికారులు సార్ ఎంత ప్రెషర్లో ఉన్నా ప్రతి ప్రెషర్ని కూడా ప్లెజర్గా ఫీల్ అయ్యిండు. అది ఆయన నుంచి రాబోయే తరం అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే చాలా సందర్భాల్లో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, అందరూ బాగున్నప్పుడు అందరూ సంతోషంగానే ఉంటాం, ఇబ్బంది ఉన్నప్పుడే మనం అంటే ఏందని తెలుస్తుంది. ఒక ఛాలెంజ్ వచ్చినప్పుడే ఆ ఆఫీసర్ యొక్క అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ అందని తెలుస్తుంది. అట్లా ప్రొఫెసర్ యాదగిరి సార్ను చూస్తే చాలా ఇబ్బందుల్లోంచి కూడా చిరునవ్వుతో ఎట్లా బయటికి రావాలి, ఇది చాలా ఇది ఎక్స్పీ it it cannot be explainable, it can be experienceable only. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మరి రాజేందర్ సింగ్ గారు ఉన్నారు, వారు జాయింట్ డైరెక్టర్ గారు, అలాగే ప్రొఫెసర్ బాలభాస్కర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆ వారి లక్షణాలన్నీ వీరు ఇప్పుడు వారి లక్షణాలతో పాటు వారి కూడా వారు వంపుకోవాలి, వారు లేని లోటును కూడా భర్తీ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. మరి పెద్దలు శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు, వారు ఎప్పుడు కూడా మరి అనేక విషయాల్లో సలహాలు సూచనలు ఇస్తుంటారు. మరి యాదగిరి సార్ నేతృత్వంలో మనకు అనేక రకాలైన విజయాలు వచ్చాయి. ప్రొఫెసర్ స్కేల్ వచ్చింది, తర్వాత ప్రిన్సిపల్స్ ప్రమోషన్స్ వచ్చాయి, సిఏఎస్లు వచ్చాయి, తర్వాత ముఖ్యంగా అటానమ్ అటానమస్ స్టేటస్ నిన్న మొన్నటి వరకు కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి. నాకులో ఇందాక చెప్పారు గ్రేడ్స్ వచ్చాయని. కాలోహి దురతిక్రమ అన్నారు పెద్దలు. కాలం అనే గీసిన గీత ఒక నెంబర్ తప్ప వారు పదవీ విరమణ లేదా ఉద్యోగ విరమణ మనం ఏ పేరు చెప్పుకున్నా విరమణ అనేది కేవలం ఒక నెంబర్, ఒక గీత, ఏప్రిల్ ముప్పై అనేది తప్ప మిగతా ఏ విషయంలో కూడా వారి యొక్క సలహాలు సూచనలు మనందరికీ ఎప్పుడు అందాలని కోరుకుంటూ వారి ఉద్యోగ విరమణానంతర జీవితం ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో విరిసిల్లాలని కోరుకుంటూ ఈ విరమణ కేవలం వారి యొక్క ఉద్యోగ జీవితానికే తప్ప సేవకు కాదు, వారి మనసుకు కాదు. వారి సేవలు ఇంకా మనందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారి వారితో ఎనలేని జ్ఞాపకాలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్పే సందర్భము సమయం లేదు కాబట్టి కాలం అనేది మనకు కూడా కట్టడి చేస్తుంది కాబట్టి అందరికీ కూడా ఈ కార్యక్రమంలో మరి వారు ఇంత సంతోషంగా ఇంకా నాలుగేళ్ళు ఉంటే బాగుంటుందని మనం అందరం అనుకున్నాం, కానీ ఆ నాలుగేళ్ళు మరి వచ్చే అవకాశం లేదు. కానీ వారి యొక్క సలహాలు సూచనలు మనకు ఎప్పుడు అందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్కి ధన్యవాదాలు, నమస్కారం, సెలవు. Thank you.